మహబూబ్ నగర్ లో వ్యవసాయ పనులు చేసే కార్మికులు, కూలి పని చేసే శ్రామికులు పని ఒత్తిడితో శరీర అలసట తీర్చుకోవడానికి, నొప్పుల బాధలు మర్చిపోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో చౌక ధరకు లభించే కళ్ళును సేవిస్తుంటారు. ఈ కోవలోనే మిడ్జిల్ మండలం కొత్తూరు గ్రామంలో కళ్ళు సేవించిన బాధిత ప్రజలు తీరా కళ్ళు సేవించాక నిషా నసలానికి ఎక్కింది. గ్రామస్తులు బాధితులు కథనం ప్రకారం ఇటీవలే జరిగిన సంఘటన ఒకటి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే గత కొంతకాలంగా కొత్తూరు గ్రామంలో ఓ గుత్తేదారు, అతని బంధువు రెండు కళ్ళు దుకాణాలు నడిపిస్తున్నారు. అందుకు ఎక్సైజ్ అధికారులు లైసెన్స్ కూడా వద్దున్నారు. కొత్తూరు గ్రామంలో గౌడ కులానికి చెందిన కాంట్రాక్టర్ లేకపోవడంతో పక్క ఊరు గౌడనలు ఇక్కడ కళ్ళు విక్రయాలకు అనుమతి తీసుకోవడంతో రెండు దుకాణాల్లో కళ్ళు అమ్మకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. పక్క ఊరు నుండి కళ్ళు తయారు చేసుకుని క్యాన్లలో తెచ్చి కొత్తూరులో కళ్ళు విక్రయాలు చేస్తున్నారు. ఇటీవల కొత్తూరులో జరిగిన ఫంక్షన్ వెళ్లి వచ్చిన కొంతమంది కళ్ళు ప్రియులు కళ్ళు దుకాణానికి వెళ్లి కళ్ళు సేవించారు. అక్కడ మోతాదుకు మించి మత్తు మందు కలపడం వల్ల కళ్ళు నిష ఒక్కసారిగా నశాలానికి అంటుకుంది. కళ్ళు తాగిన నిషాలో ఉన్న బాధితులు ఫంక్షన్ అయిపోయాక తమ ఇళ్లకు చేరుకున్నారు. మరుసటి రోజు మత్తు దిగపోవడంతో ఆరోగ్యం పాడై మహబూబ్ నగర్ లోని ప్రభుత్వ ఆసుపత్రిలో రెండు రోజులకు చికిత్స తీసుకుని తీరు తేరుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆసుపత్రికి వచ్చిన రోగులను కొంతమంది మీడియా ప్రతినిధులు విచారించగా కొత్తూరు కళ్ళు మహా స్పెషల్ గా మత్తుంటుందని తెలిసింది. నిజాలు నిక్కిచ్చిగా తెలుసుకేందుకు న్యూస్ కవరేజ్ కోసం కళ్ళు అంగడికి రహస్యంగా వెళ్లిన విలేకరులకు చూసి భయపడిన కాంట్రాక్టర్ డబ్బులిచ్చి కళ్ళు అడిగినా కళ్ళు ఇవ్వడానికి నిరాకరించారు. వారి వ్యవహారం ఎక్కడ బయటపడుతుందో అని భయంతో నిజాలు దాచినట్లుగా తెలుస్తుంది.